ఉదాహరణ చెప్తుంది దీనికి చెప్పడం జరిగింది. ఆ స్థానంలో ఆయన మెల్లగా వచ్చిన తర్వాత గురుకులాలను నాశనం చేస్తూ వాళ్ళ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి మెల్లగా మనను దోతులు పంచలు తీసివేసి పాయింట్ విషయాన్ని ఎవరి ఆత్మ వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఒక మన దగ్గరనే కాదు, ఇవాళ తమిళనాడులో కూడా స్టాలిన్ ఏం చేసినాడు, రోడ్డు మీద ఉన్నటువంటి మన దేవాలయాలు ఊరగొట్టాడు, వాళ్ళు అట్టనే విడిచిపెట్టాడు. ఇవాళ హిందువులే మనం గతంలో హిందూ మతాన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నం చేశారు, ఇప్పుడు కుల వ్యవస్థను పట్టుకొని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కనుక కులాలకు మనం అతీతంగా ఉంటూ హిందువులందరూ ఐక్యంగా ఉంటూ ఏ సమస్యనైనా ఎదుర్కొంటే ఖచ్చితంగా వెనుకడుగు వేస్తారంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిరక్షణ ఒకటే కాదు, అనేక దేవాలయాలు ఇటువంటి జరుగుతున్నాయి. కనుక అన్నిటి విషయంలో ఇటువంటి జరగాదని మనందరం కంకణబద్ధులమై ప్రతి విషయాన్ని కూడా మనం తెలియజేసుకుందాం. ఇవాళ రేపు ముఖ్యంగా ఇవాళ మనం పవన్ కళ్యాణ్కి హ్యాండ్సప్ చెప్పాలి సార్. ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటూ రాజ్యంలో ఉన్నా ఆయన ఖచ్చితంగా ప్రత్యేక ధార్మిక బోర్డు
మనకు అందరికీ సుపరిచితులు శ్రీ గోపాలాచారి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. రండి రండి హిందూ. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మన జగిత్యాల గాంధీ అని పిలుపుతో సామాజికవేత్త గాజోజు గోపాలాచారి గారు కూడా ఈ సభ.
గౌరవనీయులు, వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలు, ఆత్మీయులు, వేదిక ముందున్నటువంటి ఆత్మీయ బృందం, అందరికీ నా యొక్క జై శ్రీరామ్. మనం ఒకటే ఒకటి, భారతదేశం అనగానే హింసన్స్ ప్లస్ మన ముస్లిమ్స్ ఉన్నాయి, కానీ మన భారతదేశంలో హిందుత్వం ఉన్నది ఒకటే ఒక దేశం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువుగా ఉన్నదనే సంఘటనగా చెప్తున్నాను. ఎందుకంటే మన ఫ్యూచర్లో మనం ఏ మాత్రం కేర్లు చేస్తే ఇప్పుడు కూడా సామెత బజార్లు ఉన్నాయి కొంచెం, ఎక్కడ లొల్లి జరిగినా, ఎక్కడ అలజడి జరిగినా దేవాలయ మీద కానీ సాధు సంతుల మీద కానీ.
దైవంలా ఉండాలి, ప్రభువులుగా ఉండాలి. ఏమి ప్రజలంతా తిన్నాక తాను తినేటట్టుగా ఉండాలి. కానీ ఈ దేశ ధర్మానికి ఎప్పుడైతే ద్రోహం చేశారో అది వారికి వారికి భస్మాసురుడిలాగానే. భస్మాసురుడు ఏమైపోయాడు అని ప్రతిరోజు మరి అది వాళ్ళు ధ్యానం చేసుకున్నాక మరి ప్రార్థిస్తారన్నమాట, అందరూ సుఖంగా ఉండని సమస్త జనులు అని ఈ విధంగా మరి మహర్షులు ఆశిస్తూ ఉంటారు. మీలాంటి పెద్దలు, గొప్పవాళ్ళు, యువత ఒక మనిషి అన్నాడు, ఒక ఒక మనిషి అడిగాడు. ఏమడిగాడంటే, మీ హిందూకు ఈ హిందువులకు ఏంటయ్యా మీకు ముఖ్యంగా గ్రంథం ఏంటి అని అడిగాడు. భగవద్గీత అని. ఎంతమందికి నేర్పించారు అని అడిగాడు. ఎంతమందికి? మా దాంట్లో ఐదేళ్ల తర్వాత వాళ్లకు మేము ఖురాన్ నేర్పిస్తున్నాం, మీరేం నేర్పించారు అడిగాడు. ఏం చెప్పాలి? మనం ఏమైనా నేర్పిస్తున్నామా? అక్కడికి పంపుతాం. ఏబీసీలు నేర్చుకోవడానికి రెండేళ్ళు అక్కడ హైదరాబాద్ చదివిస్తాం వాడిని. వాడికి ఇంకా ముక్కు చిమిడి తుడుచుకోడు, ఎన్నో లక్షలు ఖర్చు పెడతాం. వానికి ఏమో ఒక్క శ్లోకం నేర్పామా మన పిల్లలకు? వాడికి ధర్మం ఎట్టా తెలుస్తుంది? వాళ్ళే కదా బాగా చదువులు చదివి మరి ఇప్పుడు దాంట్లో చేరుతూ ఉన్నారు. వాడికి ధర్మం అంటే తెలియకపోయే. రాముడు ఎప్పటివాడు, రహీం ఎప్పటివాడు అనే ఒక దృష్టి ఉండాలి, అలా ఉండద్దా? ఏసు ఎప్పటివాడు, ఎవరు ఎప్పటివారు అని చరిత్ర ఉండాలి కదా. ఒరే మన సనాతనం నుంచి ఉందే మన యొక్క పరంపర అనే విషయము వాళ్ళకి, మన పిల్లలకి ఎక్కడ తెలుస్తుంది చెప్పండి? అందువల్ల మరి మన యొక్క సంస్కృతి నుంచియే వీళ్ళు కొన్ని విషయాలు తీసుకొని వాళ్ళ వాళ్ళ మతాల్లో ప్రవేశపెట్టుకొని ఏం చేస్తున్నారు? గౌరవింపబడుతున్నారు. గౌరవం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మన వేద ధర్మాలు పాటించినందువల్లే. వాళ్ళు పాటించేది సనాతన ధర్మమే. ఆ వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని చెప్పారు. వ్యాసుడు చెప్పని ధర్మమే లేదు. అష్టాదశ పురాణాలు, మరి ఉప పురాణాలు, మరి ఎన్నెన్నో వారు రచించి మరి మనకు ధర్మాన్ని ప్రబోధించాడు. దీని నుంచే ఎవరు తీసుకున్నా అవునా? కాబట్టి ఇక్కడ హిందూ దేశంలో మన హిందువులే ఏమైపోతున్నారు? మనకు శత్రువు అయిపోతున్నారు. వివేకానంద ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మన హిందుత్వం నుంచి మన సనాతన ధర్మాన్ని కోల్పోయి విధర్మంలో చేరినాడంటే ఒకరు తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్టు అని చెప్పాడు. అందువలన మనలో అలా పెరగనియద్దు. ఇదంతా తల్లిదండ్రుల దోషమే. ఫస్ట్ మాట, ఏ సమాజానికి తీసుకెళ్తున్నావు, ఏ మందిరానికి తీసుకెళ్తున్నావు? కాబట్టి మన యొక్క సంస్కృతి ఏం చెప్పింది? కనీసం దివారమన్న సంధ్య చేయమన్నది. సండే మీ పిల్లలు ఇంటికి రారు, టెన్త్ వరకు ఇంటికాడ ఉంచుకోవద్దు. వీరుడు ఎట్లా అవుతాడు అసలు? కేవలం దైవభక్తే కాదు మనిషికి కావాల్సింది, దేశభక్తి ఫస్ట్. అవునా? దేశభక్తి కూడా ముఖ్యమైనటువంటిది. దేశభక్తి లేనటువంటి వ్యక్తి నిజంగా అతడు భారతదేశంలో పుట్టి వ్యర్థం. అర్థమైందా? అది ముఖ్యంగా ఉండాలన్నమాట దేశభక్తి. రాముడు వీరుడు కాదా? వింటిని ఎందుకు పట్టుకొని వచ్చాడు చెప్పండి? దేవుడే కావచ్చు, అవతార పురుషుడే కావచ్చు, ఎవడైనా ఎదురు తిరిగితే ఏదైనా చేయగలడు. ఏం ఏదైనా చేయగలడన్నమాట. అందువలన మన కృష్ణ పరమాత్మ ఆయన చక్రాన్ని ఎందుకు ఎందుకు పట్టుకొని వచ్చాడు చెప్పండి?
ఎంత కష్టపడ్డాడు, బ్రతిమలాడాడు. ఏది కర్ణుని బ్రతిమలాడాడు, అయ్యా నువ్వు కుంతి కొడుకువే, ఈ పక్కకు రాని రాజ్యం వస్తుంది, వీళ్ళందరూ సంతోషపడతారు, యుద్ధమంతా ఆగిపోద్ది, నిన్ను చూసుకునే అతడు యుద్ధం చేస్తున్నాడు దుర్యోధనుడు అని చెప్పి ఎంత బ్రతిమలాడినా ఒక్క మాట నేను మిత్రునికి ఇచ్చా, మిత్రద్రోహం చేయనన్నాడు. ఆ ధర్మానికి కూడా కృష్ణుడు సంతోషపడ్డాడు, ఒరే ఈ ధర్మంలో కట్టుబడ్డావని. కాబట్టి మనం ఏ ధర్మానికి కట్టుబడ్డామని చెప్పండి. విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది మరి ఇటువంటి దీనికి నిరసన తెలుపుతూ ఉన్నారు. ఏది మన వాళ్ళు మనం అక్కడ కూడా మనం మర్చిపోలేము మన మా భారతదేశాన్ని. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏమి స్వర్గం కంటే మిన్నైనటువంటిది. నువ్వు వైభవోపేతంగా ఏ దేశంలో ఉన్నా తన దేశంకి వస్తే ఎంత ఆనందం ఏమి ఇదన్నమాట భరతభూమి. భగవంతుడు అవతరించిన అనేక అవతారాలు ఇక్కడనే, అనేక ఋషులు కూడా ఇక్కడే జన్మించారు. భూగడ్డ దేవుంది కాదని కాదు, కానీ ఆ భాగంలో అంతగా ఆయన ఆవిర్భవించలే. అట్టి ఋషి సంతతి అయినటువంటి మనం అందరం కూడా దీనికి ఎన్నాడు భగవంతుడు మరి మనలో ఏకత్వము, ఉద్యమము, వశిష్ఠుడు ఒక మాట ఒక మాట అంటూ అని చెప్పేస్తుంటారు. అందువల్ల పెద్దలు మరి చాలా సంఘ నేతలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలను చూస్తూ దేశం పైకి ఎంతోమంది బ్రహ్మచర్యంగా దేశభక్తులై ఉన్నారు. ఏమి ఇటు దేశాన్ని రక్షించడానికి మన పిల్లలకు కూడా ఇటువంటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని మరి అందించి మన దేశ ధర్మాన్ని చెప్పి మన దేశాన్ని ఎలా రక్షించుకోవాలో ఇదంతా వాళ్ళకు నేర్పి ఆ యువతను కూడా మన తల్లిదండ్రులందరూ కూడా ముందుకు తెస్తారని తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
అదేవిధంగా.
విశిష్టత, అటువంటి చరిత్ర ఉంది. గోవిందా గోవిందా అని ఏడు కొండలు ఏడు కొండలు ప్రతిధ్వనిస్తుంది. గోవింద అంటే గోవును కాపాడేటువంటి దేవుడు. మరి అటువంటి దేవుడికి పెట్టేటువంటి నైవేద్యంలో జంతుకు సంబంధించిన కొవ్వు కలవడం హిందూ సమాజాన్ని బాధ పెట్టింది. కల్తీ ఏదైతే కల్తీ చేసినటువంటి వారికి కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు విశ్వ హిందూ పరిషత్ నుండి త్వరగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ నుండి కోరడం జరుగుతూ ఉంది. ఆ దేవుడు ఎట్లనే శిక్షిస్తాడు. వెంకటేశ్వర స్వామి పాపులను క్షమించేటువంటి స్వామి కాదు. నేను పాపం చేశాను, పాప పాపడిని నేను, నన్ను క్షమించి ప్రభువా అంటే క్షమించడానికి ఏడు కొండల మీద ఉన్నది యేసు ప్రభువు కాదు, వెంకటేశ్వర స్వామి. చెమడాలు తీస్తాడు. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నవాడు ఎవడు లేడు. ఇందాకే చెప్పారు, ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నందుకు కొండలు కలిశాడు, ఏమి దొరకకుండా పోయాడు. మరి ఈరోజు ఏదైతే గుడి దేవాలయం మనం అనుకుంటున్నట్టు దేవాలయం ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రం, మరి అటువంటి కేంద్రాలు ఈరోజు రాజకీయ ఆవాస కేంద్రాలుగా అయిన విషయం మనం అందరం చూస్తున్నాం. ఎవడు అధికారంలో వస్తే వాడు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళను పెట్టుకొని ఈ దేవా మాకు దేవుని మీద విశ్వాసం లేదు అని చెప్పుకునే వాళ్ళు టీటీడీ చైర్మన్గా చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. హిందూ సమాజం మరి ఎందుకు ఊరుకుంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు ఇది ఏదైతే కల్తీ జరిగిందో అది వెంకన్న మీద జరిగినటువంటి దాడి కాదు, ఇది మొత్తం హిందూ సమాజం మీద జరిగినటువంటి కుట్ర దాడిగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మనం కలియుగంలో ఉన్నాం. ఏదో త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో స్వామీజీలు మరి ఋషులు మునులు ఆశ్రమాల్లో ఉంటే రాజు తప్పు చేసి రాజుకి ఏదైనా సమస్య వస్తే ఆశ్రమాలకు వెళ్ళి స్వామీజీలను కలిసి సమస్యలకు పరిష్కారం తీసుకునే వాళ్ళు. కానీ ఈరోజు ఉన్నటువంటి రా రాజులు, రాజకీయ నాయకులకు అటువంటి సమస్యలు ఏమి లేవు. వాళ్ళకు స్వామీజీలతో అవసరం లేదు, వాళ్ళే ప్రజలకు ఒక సమస్య. మరి ఇటువంటి పరిస్థితి నుండి బయటికి రావడం కోసం మరి మరి స్వామీజీలు మన స్వామీజీలు ఏదైతే ప్రజల మధ్యకు వచ్చి హిందూ హిందూ ధర్మం గురించి ప్రజలకు అవగాహన చేయడానికి ప్రయత్నం చేస్తున్నామో అటువంటి స్వామీజీలకు నేను పాదాభినందనం చేస్తూ ఉన్నాను. ఇటువంటి ధర్మాన్ని రక్షించే వాళ్ళందరూ కూడా ప్రజలకు వచ్చి, ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజలకు మరి ఈ యొక్క హిందూ ధర్మం, ఈ యొక్క జరిగినటువంటి ఎప్పుడైతే హిందూ ధర్మంలో జరిగేటువంటి పొరపాట్లకు ఎటువంటి ఏ సమస్య వచ్చినా సమాజం మొత్తం స్పందించేలాగా వారికి ఈ ఆ భగవంతుడు వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలని, జ్ఞానం ఇవ్వాలని ఈ సందర్భంగా మీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలా అయిపోయిన తర్వాత ఇక్కడే.
తమ్ముడికి కెమెరా
సీను కెమెరా వెనక.
తమ్ముడికి తీసుకో పక్కన.
ఓకే.
హిందువులు ఉండేటటువంటి సేవల వల్ల అంతే నేను కోరేది.